సో ఇవాళ బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే, విద్యార్థులకైతే మంచి శుభవార్తనైతే అందించిందనమాట మన ఏపీ ప్రభుత్వం. ఫీజు రీయింబర్స్మెంట్ కోసం భారీగా నిధులను అయితే విడుదల చేసింది మన యొక్క ఏపీ ప్రభుత్వం. వీళ్ళైతే ఫీజు కట్టాల్సిన అవసరం లేదండి. కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుంది. హలో అండి, అందరికీ నమస్తే. సో మన ఏపీ ప్రభుత్వం విద్యార్థులకైతే తీపి కబురు అయితే అందజేసిందనమాట ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో. సో ఇక్కడ వచ్చేసి ఈ యొక్క నోటిఫికేషన్ డీటెయిల్స్ చూసే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే త్వరగా వస్తాయి, మీరు త్వరగా చూడొచ్చు అనమాట. సో ఇక్కడ నోటిఫికేషన్ డీటెయిల్స్ కనుక చూసుకున్నట్టు, ఈ యొక్క అప్డేట్ గురించి చూసుకున్నట్టయితే కనుక, విద్యార్థులకు తీపి కబురు, ఫీజు రీయింబర్స్మెంట్ కోసం 600 కోట్లయితే విడుదల చేసిన మన ఏపీ ప్రభుత్వం అనమాట. సో ఇక్కడ చూడొచ్చు మీరు, త్వరలో మరో 400 కోట్ల రూపాయలను విడుదల చేయబోతుందన్నమాట. తర్వాత అమరావతి ఆంధ్రప్రభలో చూసుకున్నట్టయితే రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు తీపి కబురు అయితే తెలిపిందనమాట. ఉన్నత విద్యాశాఖకు సంబంధించి ప్రస్తుత విద్యా సంవత్సరానికి గాను అలాగే విద్యార్థుల ఫీజు రీయింబర్స్మెంట్ కోసం ప్రభుత్వం 600 కోట్లను విడుదల చేసినట్లు, త్వరలో మరో 400 కోట్లు విడుదల చేయనుందని ప్రభుత్వ కార్యదర్శి కోనా శశిధర్ శనివారం ఒక ప్రకటనలో అయితే తెలిపారనమాట. గత వైకాపా హయాంలో ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలతో విద్యార్థులు, విద్యాసంస్థలు ఎన్నో ఇబ్బందులు పడిన విషయం తెలిసిందే. అలాగే అయితే ఆ బకాయిలను కూడా విడతల వారీగా చెల్లించేందుకు ప్రభుత్వం కట్టుబడి అయితే ఉందన్నమాట. అందుకే 2024-2025 విద్యా సంవత్సరానికి గాను మొత్తం 778 కోట్ల రూపాయలను బకాయిలను చెల్లించిందనమాట. విద్యార్థుల ఫీజు రీయింబర్స్మెంట్ ప్రక్రియ ఇప్పటికే మొదలైనందున ఫీజుల కోసం విద్యా సంస్థలు అండ్ అలాగే విద్యార్థులపై ఎటువంటి ఒత్తిడి తీసుకురావద్దని ప్రభుత్వం అయితే సూచించిందనమాట. విద్యార్థులను తరగతులకు హాజరు కాకుండా అడ్డుకోవడం అండ్ అలాగే హాల్ టికెట్లు ఇవ్వకపోవడం, పరీక్షలకు అనుమతించకపోవడం వంటివి చట్టవిరుద్ధమని, అలాంటి చర్యలు తీసుకునే వారిపై కఠిన చర్యలు ఉంటాయని ప్రభుత్వం గత మార్చిలో ఒక మెమోరాండంను జారీ అయితే చేసిందనమాట. సో తర్వాత ఈ ప్రకారం అన్ని యూనివర్సిటీలపై వైస్ ఛాన్సలర్లు తమ పరిధిలోని కళాశాలల్లో ప్రభుత్వ ఆదేశాలను ఖచ్చితంగా అమలయ్యేలా చూడాలని సూచించారనమాట. ఈ ఆదేశాలను ఉల్లంఘించే విద్యాసంస్థలపై కఠిన చర్యలు ఉంటాయని ప్రభుత్వం అయితే స్పష్టం చేసిందనమాట. సో ఇదొచ్చేసి ఇవాల్టి లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్ అనమాట.
సో 2024-2025 విద్యా సంవత్సరానికి చెందిన విద్యార్థులు ఎటువంటి ఫీజు అయితే చెల్లించాల్సిన అవసరం లేదని, సో మన ఏపీ ప్రభుత్వమే ఫీజు రీయింబర్స్మెంట్ రూపంలో సో ఆ మొత్తం కూడా పే చేస్తుందని ఇక్కడైతే చెప్పడం జరిగిందనమాట. ఇది వచ్చేసి ఈ రోజుటి బ్రేకింగ్ న్యూస్ అనమాట. మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వస్తా. అంతవరకు నమస్తే. Thanks for watching.